Hi guys, welcome back to my channel. ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఓల్డ్ ఛానల్ అయితే పోయింది మా, ప్లీజ్ సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓజీ మూవీ వచ్చేలోపు ఒక 1K subscribers complete చేయండి. ఇక ilanti cinema meeru eppudu chusundaru. తిను ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చిండు, ఏ బ్యాక్గ్రౌండ్ లేదు. సింగిల్ షాట్ మూవీ అనేసి తన మూవీని తను 2 ఇయర్స్ ప్రమోట్ చేసుకున్నాడు. అంటే అందరికీ తెలిసేలా తనే ప్రమోట్ చేసుకున్నాడు. బుక్ my షోలో 160K likes వచ్చేలా చేసిండు. తను ఒక్కడే కష్టపడ్డాడు. బట్ ఎంత కష్టపడినా, ఎన్ని ప్రమోషన్ చేసినా, ఎన్ని ఊర్లు తిరిగినా మూవీలో కంటెంట్ ఉంటే ఎవ్వడు ఆపలేడు. మూవీలో దమ్ముంటే దాన్ని ఎవ్వడు ఆపలేడు. అసలు ఏం ప్రమోషన్ చేయకుండా మూవీలో దమ్ముంటే ఎవ్వడు ఆపలేడు. మూవీ బాగుంటే జనాలు వస్తారు, ఇది మాత్రం నిజం. ఇక నాకేమనిపించిందో అదే చెప్తా. మూవీ నచ్చకుండా నచ్చింది అని ఎవ్వరు చెప్పరు. యాక్చువల్లీ మూవీ బాగుంటే మూవీ బాగుందని చెప్తారు, మూవీ బాగాలేకపోతే మూవీ బాగాలేదని చెప్తారు. అదే చెప్తారు కాబట్టి చెప్తున్నా. ఇక మూవీ నేను సంధ్యా థియేటర్లో చూసాను. సంధ్యా థియేటర్లో తను కూడా వచ్చిండు, సూపర్ రాజా తన ఫ్యామిలీతో వచ్చిండు. ఇక మూవీలో అంతా ఏం లేదు గైస్, నిజంగా చెప్తున్నా. సింగిల్ షాట్ అని మూవీ పెట్టిండు. ఇన్ని రోజులు కష్టపడ్డాడు కదా, మూవీ చాలా బాగుంటుంది, ఇంత కాన్ఫిడెన్స్ ఉంది కదా అనుకున్నా కానీ మూవీలో ఏం లేదు. నిజంగా చెప్తున్నా, మూవీ స్టార్ట్ అయిన 30 మినిట్స్కి చిరాకు దొబ్బుతుంది. నాకే కాదు, నా పక్కన ఉన్న వాళ్ళు కూడా అందరూ అయిపోయింది నా నాయన, ఎంత కష్టపడ్డాడు కానీ మూవీలో ఏం లేదు అందరూ అనుకున్నారు. కానీ మూవీలో స్టోరీ ఉందా లేదా అంటే అది పక్కన పెడితే ఫస్ట్ మూవీలో ఏం లేదు. నిజంగా చెప్తున్నా, 30 మినిట్స్కి చిరాకు లేసింది మూవీ చూస్తున్నంతసేపు. ఇక లాస్ట్లో ఒక ట్విస్ట్ ఉంది, అది కొంచెం బాగుంది ఆ ట్విస్ట్. బట్ మూవీలో అయితే నిజంగా 30 మినిట్స్కి చిరాకు వచ్చింది. మూవీలో ఏం లేదు, ఒక లవ్ స్టోరీ పెట్టిండు అంతేగాని మూవీలో ఎంత కష్టపడ్డాడు, బట్ కొంచెం స్టోరీ ఉంటే అయిపో మూవీలో అని నాకైతే అనిపించింది. మూవీలో అంతేం లేదు. ఇంకొకటి ఇంటర్వెల్ కూడా లేదు మూవీకి, ఇంటర్వెల్ అయితే ఏం లేదు. ఎవరైనా మూవీ చూడాలనుకుంటే నీళ్ళు ఎక్కువ తాగండి ఫస్ట్ చెప్తున్నా. మీరు ఎందుకు చెప్తున్నారో అర్థం చేసుకోండి, తెలుసు మీకు నీళ్ళు ఎక్కువ తాగితే ఏమైందో. అసలు మూవీ థియేటర్లో చూడాల్సిన సినిమా, థియేటర్లో చూడాల్సిన సినిమా అని ఇక్కడ వరకు తీసుకొచ్చేయండు. కానీ థియేటర్లో చూడాల్సిన సినిమా కాదు, ఓటీటీలో చూడాల్సిన సినిమా ఇది. ఓటీటీలో రిలీజ్ చేస్తే అయిపో అసలు. థియేటర్లో 70 mm screen, 70 mm screen అన్నాడు. ఓటీటీలో రిలీజ్ చేస్తే బాగుండు అనిపించింది నాకైతే. ఇంకొకటి ఏంటంటే మూవీలో స్టోరీ ఉంటే అందరు వస్తారు థియేటర్కి, అందరు చూస్తారు. మూవీలో దమ్ముంటే పక్కా వస్తారు. ప్రమోషన్ చేయకుండా మూవీలో దమ్ముండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకొకటి ఏంటంటే నాకు మంచిగా అనిపించలేదు, ఎందుకంటే 2 ఇయర్స్ కష్టపడ్డాడు, ఒక్కడే ప్రమోట్ చేసుకున్నాడు, బుక్ my షోలో 160K likes సంపాదించుకున్నాడు, కానీ మూవీలో ఏం లేదనేసి నాకే కాదు థియేటర్లో ఆడియన్స్ అందరూ డిసప్పాయింట్ అయ్యారు. ఎందుకంటే మూవీలో స్టోరీ లేదు. 30 మినిట్స్కి అందరూ కిందికి వేసుకోవడం, తల అయిపోయిందిరా పాపం చాలా కష్టపడ్డాడు అని అందరూ అనుకున్నారు. మూవీ అయితే నాకైతే నచ్చలేదు గైస్, నిజంగా చెప్తున్నా. హేట్ ఏం లేదు, హేట్ ఎందుకు ఉంటుంది? మిడిల్ క్లాస్ నుంచి వచ్చిన ఒక వ్యక్తికి సపోర్ట్ చేయాలని నేను మూవీకి వెళ్ళినా, కానీ నాకు అనిపించింది నేను చెప్పాలి కాబట్టి అనిపించింది. మూవీ మీద కొంచెం ఇంకొంచెం ఎఫెక్ట్ పెట్టుంటే, మూవీ ఇంకొంచెం స్టోరీ పెంచి మంచిగా తీసుంటే బాగుండు. ఏం లేదు, ఒక లవ్ స్టోరీ పెట్టిండు, లాస్ట్లో ఒక ట్విస్ట్ పెట్టిండు అంతే. మూవీలో అయితే ఏం లేదు. మీరైతే వెళ్ళాలనుకుంటే ఒకసారి వెళ్ళి చూడండి. ఇక అంతే చెప్తాను నేను, ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పలేను. తను మళ్ళీ రివ్యూ చూస్తే బాధపడతాడు. బట్ నాకు అనిపించింది చెప్పాలి కాబట్టి నేను చెప్పిన. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.